స్టార్ న్యూస్కు స్వాగతం. ఈరోజు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కరీంనగర్ నగర సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ని ఈరోజు వారి ఛాంబర్లో కలిసి నగరపాలక సంస్థ పరిధిలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులపై వినతి పత్రం సమర్పించారు.
నమస్కారం. 2023 డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడింది. గత 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి హయాంలో నేను ఒక రాష్ట్ర మంత్రిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వందలాది వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి కరీంనగర్ను అభివృద్ధి చేశాం. ఆల్మోస్ట్ ఆల్ ఈ తెలంగాణలో ఒక గొప్ప నగరంగా తీర్చిద్దాం. అన్ని రంగాల్లో ముందుకెళ్ళింది, మట్టి లేని నగరంగా తీర్చిద్దాం. ఆ రోజు కూడా స్మార్ట్ సిటీతో పాటు 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ మట్టి రోడ్లే ఉంటాయి, ఏ ప్రభుత్వాలు పట్టించుకోలే అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు 350 కోట్ల రూపాయల సీఎంఎస్ఎస్ నిధులు రిలీజ్ చేసిండ్రు. 3 సంవత్సరాలకు సంవత్సరానికి 100 కోట్లతో పాటు ఒక 50 కోట్లు ఎక్స్ట్రా చేయడం వల్ల 350 కోట్ల రూపాయలతోటి సీఎంఎస్ఎస్ కూడా వారు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసినప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు వెను వెంటనే గ్రీన్ ఛానల్లో దానికి పేమెంట్ ఇవ్వడం వల్ల ఎక్కడ ఒక పని కూడా కాకుండా 2023 నవంబర్ వరకు కేసీఆర్ ప్రభుత్వం సేపు కంటిన్యూగా వర్కులు జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు ఒక 65 వర్కులు కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం మారిపోయింది, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. డిసెంబర్ 23 నుంచి ఇప్పటి వరకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సగంలో నిలిచిపోయిన పనులు కానీ కొత్త పనులు కానీ ఎక్కడ కూడా కాంట్రాక్ట్ స్టార్ట్ చేయలే. సుమారు 65 నగరంలో సుమారు 65 రోడ్లు అసంపూర్తిగా రోడ్లు తవ్వి సగం కంకరేసి ఇసిపెట్టిండ్రు, కంప్లీట్ చేయలేదు. కొన్ని కొన్ని రోడ్లు తవ్వి ఇసిపెట్టిండ్రు, కొన్ని కొన్ని రోడ్లలో కంకరేసి పెట్టిండ్రు. అట్లా 65 రోడ్లు కూడా ఈరోజు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి ఆ 65 రోడ్లను మీరు కంప్లీట్ చేయండి, దాంతోపాటు మిగిలిన డబ్బులు కూడా శాంక్షన్ చేసుకొని సీఎంఎస్ఎన్స్ మొత్తం నిధులు కంప్లీట్ చేయమని చెప్పేసి 2024 నుంచి 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు సుమారు 18 నెలలు ఎక్కని కొండలేదు, మొక్కని బండలేదు. కనబడ్డ మంత్రికి దండం పెట్టినాం, కనబడ్డ వేదిక ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇటు గంగుల పొన్నం ప్రభాకర్కు, ఇటు శ్రీధర్ బాబు గారికి, మొన్ననే చేంజ్ అయిన మా యొక్క తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ మంత్రి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి 18 నెలల నుంచి పనులు జరగకపోతే ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడతారు? 10 సంవత్సరాలు వేగవంతంగా జరిగిన నగర అభివృద్ధి ఒకటేసారి స్విచ్ ఆఫ్ చేసినట్టు ఆగిపోవడం వలన ప్రజలు ఇబ్బంది అవుతున్నారు. కాబట్టి ఇది 6వ రిప్రజెంటేషన్. కలెక్టర్ గారికి కూడా త్రూ కలెక్టర్ గవర్నమెంట్కి రిప్రజెంట్ చేశాం, ఇది కంప్లీట్ చేయమని చెప్పి. ఈ రోజు కూడా చివరిగా ఇక కొత్త కమిషనర్ వచ్చిండు, మీరన్న ప్రెజర్ చేసి మీరు శాంక్షన్ చేసిన రోడ్స్ మొత్తం కంప్లీట్ చేయమని చెప్పి రిపోర్ట్ చేసి జరిగినాము. ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి దండం పెట్టి కూడా చెప్తున్నాం, ప్రజలు ఇబ్బంది పడుతుర్రు, ఇబ్బంది చేయకండి, కక్ష సాధింపు చేయకండి అని చెప్తే కూడా ఫలితం లేదు. కాబట్టి ఈ రోజు మరొక్కసారి గవర్నమెంట్కు కమిషనర్ గారికి ఇచ్చి కమిషనర్ ద్వారా గవర్నమెంట్ పంపడం జరుగుతుంది. రెండోది, షైనింగ్ సిటీ కరీంనగర్ అని పెట్టుకున్నాం. షైనింగ్ సిటీ అంటే వెలుగు జిలుగుల మధ్యన కరీంనగర్ నగరాన్ని ఉండే, ఎక్కడ చూసినా కూడా మంచి మంచి ఎల్ఈడి లైట్స్ తోటి కరీంనగర్ మొత్తం రాత్రిపూట కూడా ఎంతోమంది కూడా ఈ కరీంనగర్ షైనింగ్ సిటీ అనే విధంగా అద్భుతంగా మేము ఎల్ఈడి లైట్లు పెట్టాం. గత 6 నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచితో పాటు 6 నెలల నుంచి ఒక్క లైట్ వెలుగుతలేదు. మ్యాక్సిమం అంటే దగ్గర దగ్గర 30 to 40% లైట్లు వెలుగుతలేవు. గతంలో కొన్ని ఫెయిల్ అవుతుండే, వెలగపోతుండే, కానీ ఇమ్మీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి ఆ ఒక్క లైట్ను రిప్లై చేయడం వల్ల షైనింగ్ సిటీ అట్లనే షైనింగ్ సిటీగా ఉండే, కానీ ఈరోజు బ్లైండ్ సిటీగా మారిపోయింది.
Don't forget to like, comment, share and subscribe to.